నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క అక్క ఏడుపులు మాకు తగులుతున్నాయండి అనే మాట వింటూ ఉంటాం సహజంగా. అదేంటి నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది, అదేమైనా అంటే వాళ్ళు అలా ఫీల్ అవుతారా, నిజంగానే ఏడుపులు తగులుతాయా అనేది తెలుసుకోవాలనుకుంటున్నా అక్క. అండ్ ఇట్లా తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏదైనా ఏంజల్ నంబర్ సపోర్ట్ మాకు ఇస్తారా?
తప్పకుండా. ఏడుపు ఎలా తగిలింది అని తెలుసుకోవాలంటే ఫస్ట్ నీరసం వచ్చేస్తుంది. మనకి ఏదైనా దిష్టి తగిలింది వెంటనే అనుకుంటే కనుక నీరసంగా ఉండడం, ఏ పని చేయకుండా ఉండ ఉండాలనిపిస్తుంది, ఇంట్లో ఎవరితో మాట్లాడాలనిపించదు, అదంతా నెగటివ్ ఎనర్జీ కిందకే అనుకోవచ్చు.
తెలుస్తుంది.
అట్లా మనకి చాలా నెగటివ్ ఎనర్జీ ఇచ్చేది దృష్టి దోషం. అది వాళ్ళు కావాలని చేయకపోవచ్చు, కావాలని చూడకపోవచ్చు. ఒక్కొక్కసారి తల్లి దృష్టి పిల్ల మీద కూడా పడుతుంది, దిష్టి తల్లి చూపు వల్ల తగులుతుంది అని అనుకుంటూ ఉంటాం.
దెయ్యం కళ్ళు అంటారు తల్లి కళ్ళు, ఎందుకంటే తల్లికి బిడ్డలు అందంగా కనబడతారు కదా, పెద్దవాళ్ళు కదా. మా అమ్మ తిట్టేది నన్ను, అలా చూడక పిల్లని, తల్లి కళ్ళు దెయ్యం కళ్ళు. విన్నారా మీరు?
విన్నా విన్నా. మా అమ్మ అయితే అస్సలు మెచ్చుకొని ఇచ్చేది కాదు. బాగుంది కదమ్మా డ్రెస్ వేసుకుని అని అంటే, అట్లా అనద్దమ్మా, దిష్టి తగులుతుంది, తల్లి దిష్టి తగులుతుంది పిల్లలకి ముందు అని అనేది. అట్లా మనం negative energy, positive side ఏదైనా negative energy is negative energy కాబట్టి ఆ నెగటివ్ ఎనర్జీ, ఈవిల్ I అనేది మనకి బాగా దృష్టి దోషం అనేది ఉండకూడదు మన మీద అని అనుకున్నప్పుడు angel numbers two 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 అంటే మూడు టూలు, త్రిబుల్ టూ, అలాగే ఫోర్ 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 అంటే త్రిబుల్ ఫోర్.
ఇది positive side, negative energy. Okay,
మనం త్రిబుల్ టూ త్రిబుల్ ఫోర్ అనుకోకూడదు, టూ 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 అనుకోవాలి, ఫోర్ ఫోర్ ఫోర్. ఈ ఇవి ఒక twenty eight times two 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 four four four, two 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 four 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 ఇలా అనుకుంటే ట్వంటీ ఎయిట్ టైమ్స్ మనకి దృష్టి దోషం తగిలినా కూడా వెంటనే రిలీజ్ అవుతుంది, దిష్టి అనేది ఉండకుండా ఉంటుంది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలాగే అలా ఆ ఏంజల్ నెంబర్ సపోర్ట్ తీసుకుంటూ చక్కగా రాళ్ళుప్పు తీసుకొని కొంచెం రాళ్ళుప్పు నీళ్ళల్లో వేసేసుకొని స్నానం చేయడం, కొంచెం రాళ్ళుప్పు తీసుకొని మనం ఎలాగో చదువుతాంగా ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని, చదివిన తర్వాత ఆ ఏంజల్స్ని గుర్తు చేసుకోవడం. Two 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 and four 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 మాకు హెల్ప్ చేయండి, ఈవిల్ I అనేది మా మీద నుంచి కానీ పిల్లలు తీసే మనం ఎవరికైతే తీస్తున్నాం వాళ్ళ మీద నుంచి కానీ వెళ్ళిపోయేటట్టుగా ఈ నెగటివ్ ఎనర్జీ పారిపోయేటట్టుగా చేయండి, మా దగ్గర ఉండేటట్టుగా కాకుండా అని చెప్పి దండం పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్.
ఈ ఏంజల్ నెంబర్స్ చాలా హెల్ప్ చేస్తాయి మనకి.
అయితే ఒక్కొక్కళ్ళు అంటూ ఉంటారు టాప్లో ఉన్నాం మేము బిజినెస్లో అంటూ ఉంటారు కదా, టాప్లో ఉన్నాము, ఏడుపుల వల్ల కిందకి వచ్చేది, మా బిజినెస్ అంతా డల్ అయిపోయింది, లేకపోతే ఏడుపులు తగులుతాయేమో నన్ను భయపడుతున్నాము అనుకునే సందర్భంలో ఈ two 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 four four ఫోర్ని ఎలా మనం వినియోగించుకోవచ్చు?
బిజినెస్కి మీరు ఎప్పుడైతే షటర్ ఓపెన్ చేస్తారో, లోపలికి ఎంటర్ అవుతారో, ఇప్పుడు two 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 four four ఫోర్ని ఏంజల్స్ని help అడగడం, హెల్ప్ అడగడం, మాకు హెల్ప్ చేయండి, మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ దృష్టి దోషం అనేది మా వ్యాపారం మీద పడకుండా చూడండి అని దండం పెట్టుకోవడం.
ఎన్నిసార్లు అనుకోవాలి అలా?
అలాగే షటర్ వేసిన తర్వాత ఈరోజు మాకు చాలా హెల్ప్ చేశారు, దోషం పడకుండా మీరు కాపాడారు అని చెప్పి గ్రాటిట్యూడ్ చెప్పడం, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకవేళ ఆల్రెడీ పడింది అనుకుందాం, ఆల్రెడీ మొన్నటి వరకు సేల్స్ చాలా బాగున్నాయండి ఇప్పుడు లేవు అనుకున్నప్పుడు మీరు క్లీన్ చేసే వాటర్లో టూ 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 అని రాయండి, వాటర్లోనే రాయండి. అలాగే ఫోర్ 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 అని రాయండి, దాంతో క్లీన్ చేసేసేయండి చక్కగా. ఎటు మాప్ పెట్టేసే వాటర్లో అయినా ఎక్కడైనా కానీ.
కింద మాప్ పెట్టే వాటర్కైనా
ఇప్పుడు మనం అగరబత్తీలు పెడతాం, ధూపం వేస్తాం, ఆ డబ్బా మీద two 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 four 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 అని రాసి పెట్టుకోండి చక్కగా. దీపం నూనె పెడతాం, దాని మీద కూడా two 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 four four అని రాసేసేయండి. అప్పుడు ఏ పని చేసినా కూడా ఆ ఏంజల్స్ హెల్ప్ చేస్తాయి అన్నమాట. ధూపం వేసినా దీపం పెట్టినా చక్కగా హెల్ప్ చేస్తాయి. దృష్టి అనేది నెమ్మది నెమ్మదిగా క్లియర్ అయిపోతూ ఉంటుంది. ఇంకా
రైట్ అక్క. అలాగే ఈ two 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 four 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 ఏదైనా పేపర్ మీద రాసి షాప్స్లో అలా అతికించి పెట్టుకోవచ్చా?
పైన ఎక్కడైనా ఎంటర్ అయ్యేటప్పుడు పెట్టుకోవచ్చు. పైన మనము బయటకు కాకుండా, బయటనే లోపలికి కాకుండా బయట మనం గుమ్మడికాయ అవి కడతాం కదా, దానిపైన ఒక పేపర్ మీద two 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 four four అని రాసేసి పైన అతికిచ్చేయచ్చు చక్కగా.
బట్
లేదు ఎవరైనా చూస్తారు ఇదేంటి అని అడిగితే చూస్తేనే కదా దృష్టి అని పడేది పోతుంది చక్కగా.
పోయేది. ఎగ్జాక్ట్లీ.
లేదు అంటే కనుక చక్కగా షాప్ ఓపెన్ చేసిన ఇలా గాల్లో కూడా రాయొచ్చు మీరు, టూ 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 ఇట్లా ఫోర్ ఫోర్ ఫోర్, అస్సలు దిష్టి అనేది ఎంటర్ అవ్వదు అనమాట. ఇంకా ఏంజిల్స్ చాలా బాగా కాపాడతాయి.
ఒక షీల్డ్ లాగా అనుకోవచ్చా?
షీల్డ్ కవచం లాగా.
కవచం.
అలాగే మనం ఇదివరకు చెప్పాం, షీల్డ్ అనగానే నాకు స్విచ్ వర్డ్ గుర్తుకొచ్చింది, డివైన్ లైట్ షీల్డ్ ఆన్ అని చెప్పాం మనం.
Divine light shield on.
ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా కూడా వెళ్ళిపోవాల్సిందే. డివైన్ లైట్ అంటే only positive light. Positive light అంటే చాలా మహిమ గలది అంతే కదా. భగవంతుడి నుంచి వచ్చే కాంతి చాలా పవర్ ఉన్నది, ఎనర్జీ ఉన్నది. కాబట్టి ఆ కాంతి దగ్గర ఈ నెగటివ్ ఎనర్జీ అనేది నిలబడలేదు. ఆ షీల్డ్ ఆన్ అయ్యింది అంటే ఇంకా నెగటివ్ ఎనర్జీ క్లియర్ అయిపోతుంది అనమాట. అది బాగా పనిచేస్తుంది. అది కూడా
ఎన్నాళ్ళు చదువుకో అంటే ఎట్లా చదువుకోవచ్చు అక్క దీన్ని?
డివైన్ లైట్ షీల్డ్ ఆన్ A switch word అయినా ట్వంటీ ఎయిట్ టైమ్స్ చదువుకొని, ఒకసారి చదువుకున్నా మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు గ్రాటిట్యూడ్ చెప్పడం, ఇవాళ మాకు మంచి షీల్డ్ ఇచ్చారు, మమ్మల్ని రక్షించారు, రక్షణ కవచంలాగా ఈ స్విచ్ వర్డ్ మాకు ఉపయోగపడింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి thanks చెప్పడం అనమాట.
మనము thanks giving day అని వింటూ ఉంటాం <laughs> డిసెంబర్లో, ఆ సంవత్సరం అంతా అయినప్పుడు డిసెంబర్లో. కానీ ఆ thanks giving అనేది ప్రతిరోజు నైట్ ఉంటే ఆ గ్రాటిట్యూడ్ అనేది రిసీవింగ్ చే మీరు ఎప్పుడైనా గ్రాటిట్యూడ్ రిసీవింగ్ చేసుకున్న వెంటనే ఎక్కువ చేయాలనిపిస్తుంది ఇంకా యూనివర్స్కి అనమాట. వీళ్ళకి ఇంకా హెల్ప్ చేయాలి, వీళ్ళకి ఇంకా తోడుగా ఉండాలి అనిపిస్తుంది. ఎవరైనా చూడండి, మీకు ఏమైనా చిన్న హెల్ప్ చేసి thanks చెప్పంగానే వాళ్ళు మళ్ళీ హెల్ప్ అడిగినప్పుడు మళ్ళీ చేయాలనిపిస్తుంది మనకి.
చేయాలనిపిస్తుంది. మనుషులకే ఇలా ఉంటే ఇంకా ప్రకృతికి ఎలా ఉంటుంది?
గ్రాటిట్యూడ్ మాత్రమే ప్రకృతికి తెలిసిన భాష అది.
అద్భుతం అక్క. అయితే ఒక్కొక్కసారి సైకలాజికల్గా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఏడుపులు ఏమీ లేకపోయినప్పటికీ ఏడుపులు ఉన్నాయి అని ఎట్లా డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు
సైకలాజికల్గా అంటే ఒక మనిషి ఎప్పుడు కూడా కాంటాక్ట్, ఐ కాంటాక్ట్ పెట్టి మాట్లాడరు. నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నా కూడా. అంటే మీరు గ్రహ దోషాలు
అంటే అర్థం కాలే. ఇప్పుడు మన మన మనల్ని చూసి ఏడ్చేవాడు మనల్ని కంట్లో కళ్ళు పెట్టి చూసి మాట్లాడా?
అట్లా కాదు. ఎవరికైతే నేను నా క్వశ్చన్ ఏం అర్థమైందంటే ఇంట్లో ఎవరికైనా నెగటివ్ ఎనర్జీ ఉంటే అది దృష్టి దోషమా లేకపోతే ఇంకో నెగటివ్ ఎనర్జీనా అని డిఫరెన్షియేట్ చేయాలంటే చెప్తున్నా నేను.
నేను అడిగేది అది. ఓకే, ఇది కూడా చెప్పండి, అది కూడా అడుగుతాను మళ్ళీ.
ఇది ఇది డిఫరెన్షియేట్ చేయాలంటే ఏంటంటే మామూలుగా దిష్టి తగిలితే నీరసంగా పడుకుని ఉంటారు, ఏం తినాలనిపించేది అది వేరే విషయం. కానీ మీతో I to eye contact పెట్టట్లేదు, భగవంతుడు ఏదైనా చెప్తూ ఉంటే అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు, గుడికి వెళ్దాము అంటే రాను అని మొండికేస్తున్నారు, ఇంట్లో హారతి సౌండ్ విన్నా దీపం వెలిగిస్తూ ఉన్నా అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉండకుండా వెళ్ళిపోతున్నా అంటే ఖచ్చితంగా ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉంది. ఇది మనం మాట్లాడుకునే గ్రహం కాదు, ఆ గ్రహాలు వేరుంటాయి, అవి వేరుంటాయి. అదేదో నెగిటివ్ ఎనర్జీ పట్టు పీడిస్తుంది వాళ్ళని అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దానికి నేను చెప్తాను ఏం చేయాలనేది నేను చెప్తాను
తప్పకుండా. నేను అడిగింది ఏంటంటే సైకలాజికల్గా ఏదో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అది దిష్టి కాదు లేకపోతే దృష్టి కాదు, ఆ దోషాలు కావు, ఎట్లా దాన్ని డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు
ఎట్లా అనంటే సైకలాజికల్గా మీరు ఫీల్ అవుతున్నారు అది దృష్టి కాదు అనుకున్నప్పుడు మీకు ఎనర్జీ లాస్ అవ్వడం అనేది ఉండదు, పడుకోవాలని అనిపించడం, పని చేయకుండా ఉండాలనిపించడం అట్లాంటివి ఏమి ఉండవు.
అనేది ఉండదు.
ఎంతసేపు మనకెందుకు ఇట్లా అవ్వట్లేదు, నాకెందుకు ఇట్లా అవ్వట్లేదు, ఏ పని చేయనివ్వదు ఆ గుణము, ఎవరితోనూ కలవనివ్వదు. ప్లస్ నాకెందుకు ఇట్లా జరిగింది అని అంటే అవతల వాళ్ళు ఏమనుకుంటారంటే మనకుందని ఏడుస్తుందా ఏంట్రా బాబు అని కూడా అనుకుంటారు. కాబట్టి మిమ్మల్ని మీ చుట్టూ ఉన్న వాళ్ళని దూరం చేసేసుకుంటారు మీరు.
రైట్.
మీకు మీరు జాలి పడడం అనేది మానేసేయండి ఫస్ట్.
అసలు ఎవరి మీద జాలి పడద్దు, వీలైతే సహాయపడదాం. జాలి పడితే ఏమొస్తుంది?
సహాయపడడం వేరు, జాలి పడితే ఏమీ రాదు, అందులో సెల్ఫ్ పిటి అస్సలు ఉండదు.
ఏమీ రాదు. కరెక్ట్. అద్భుతం అక్క, చాలా చాలా బ్యూటిఫుల్, అంటే చాలా అవసరమైనటువంటి విషయాలు చెప్పారు. Thank you so much అక్క, నమస్తే.
నమస్తే.